ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ చిలుక మారిపోయింది. ఒక జామ చెట్టు మీద రామచిలుక ఉండేది. పండ్లు అన్నీ తాను మాత్రమే తినాలని వేరే ఏ పక్షిని ఆ చెట్టు మీదకి చేరనిచ్చేది కాదు. ఒకరోజు ఆ చెట్టుమీద గూడు కట్టుకుందామని వచ్చిన పిచ్చుకతో, ఈ చెట్టుమీదకి తరచుగా ఒక పాము వస్తుంటుంది. ఇక్కడ గూడు కట్టుకోవడం మానుకో. అమ్మో! పిచ్చుక భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎన్నో పక్షులను అలా పంపేసిన చిలుక ఉన్న చెట్టుమీదకి ఒకరోజు నిజంగానే పాము వచ్చింది. భయంతో అది రక్షించమంటూ అరిచింది. అక్కడే ఉన్న ఉడుత జామకాయలు విసిరి పాముని తరిమేసింది. నీకు చాలా కృతజ్ఞతలు మిత్రమా, నీవల్ల నాకు, నా పిల్లలకు పెద్ద ప్రమాదం తప్పింది. ఇదంతా నువ్వు తెచ్చిపెట్టుకున్నదే. ఇక్కడికి వచ్చిన ప్రతి పక్షినీ తరిమేశావు. ఆపదలో సాయం చేయడానికి ఎవరూ లేకుండా చేసుకున్నావు. నువ్వు చెప్పింది నిజమే మిత్రమా. నాకు తెలిసొచ్చింది. ఇకనుంచి ఎవరినీ వెళ్ళగొట్టను. చిలుకలో వచ్చిన మార్పునకు ఉడుత ఆనందించింది.